బాల్ ఫ్రెండ్స్, అదే ఇలాగే తయారనేది. ఇద్దరు కానీ చూస్తున్నారు కదా, చూడు ఎలా ఎలా బద్దా చూడండి, ఎంత గుష్టిగా తగిలింది చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే కాటా బాల్ ఎలా తయారు చేస్తారనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం అయితే పక్షులు గిక్షులు ఏం పట్టము, కాకపోతే మీకు ఎలా చేయాలనేది చూపిస్తున్నాం అంతే ఫ్రెండ్స్. మనమైతే ఏం పట్టము, మీకు కాటా బాల్ ఎలా తయారు చేయాలనేది మీకు చూపిస్తాను అంతే ఫ్రెండ్స్. దాన్ని ఎలా కట్టుకోవాలి ఏందనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం పంగాలు కొట్టుకుందాం. పంగాలు కొట్టేదానికి బాతాను. ఇది కొట్టుకున్న బాగుంది పంగాల, అదే ఎండిపోయింది. ఏదైతే చిన్నదైన కట్టు అది కొట్టుకుంటా. అది ఊరికి నీకు పొలాన్ని ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పంగాలు అయితే కొడతా ఉన్నాడు, కొట్టేసాం. ఇప్పుడైతే ఫస్ట్ తీసుకుని వచ్చేస్తాను. పండ్లకి వెళ్ళాలి మన వాళ్ళందరూ. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దాన్ని బాగా నరుక్కోవాలి, బాగా మచ్చటంగా నరుక్కోవాలి కదా, దాన్ని నీట్గా నరుక్కోవాలి ఫ్రెండ్స్. మనకైతే ఈ రెండు పంగాలు అయితే ఒకేలాగా ఉండాలి. తినా పైకి ఈ రెండు సమానంగా ఉండాలి. మనం సమానంగా ఉండాలంటే మన కింద పెట్టి చూసుకోవాలి ఇలాగా, అంతే కదా. చూసుకుంటే రెండు సమానంగా ఉండాలి. గో లబ్బర్లు అయితే కోసుకుంటా ఉన్నాడు. రెండు లబ్బర్లు. దీని అయితే మా భాషలో వారు అంటారు, ఇట్లనే కాట్బాల్ కట్టి దానికి వారు అంటారు. చూడండి, లబ్బర్లు అయితే కోసుకోవాలి. ఇదైతే రైలు గుంటల మీద కాకిలు తరిమే దానికి కూడా పనికి వస్తుంది ఫ్రెండ్స్. ఇది టౌన్లలో కూడా అమ్ముతా ఉంటున్నాను. దీని టౌన్లో కూడా అమ్ముతారు ఫ్రెండ్స్ ఇట్లని, కాకిలు గీకిలు తరుముకోవడానికి రైలు గుంటలలో.
అమ్ముతరా
దాన్ని ఎలా తయారు చేస్తారు అనేది మీకు చూపిస్తున్నాను. మనమైతే పక్షులు గిక్షులు ఏం కొట్టము, మీకు చూపిస్తున్నాను అంతే, మా వాళ్ళు తయారు చేసేది. చూడండి ఫ్రెండ్స్, అలా లబ్బర్లు కోసుకోవాలి. ఎన్ని వేస్తానా? ఒక మూల ఎన్ని వేస్తావా? 1 2 3 ఎన్ని?
8 చేస్తాం.
5 5 వేస్తున్నా.
8
8 ఎందుకు మరీ గట్టిగా ఉండదా, లాగబలే దాన్ని. సరేలే.
చేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఒక సైడ్ అయితే 5 వేస్తాడంట, ఇంకో సైడ్కో. మనమైతే ముందుగానే దీనికైతే హోల్ అయితే పెట్టుకోవాలి. ఇంకో హోల్ వేస్తున్నాం కదా, దీంట్లో ఒక సైడ్ వచ్చి 5 5 కట్టాలి. 5 కడతా ఉన్నాడు చూడండి ఎలా కడుతున్నాడు. మన ఇష్టం, 5 అయినా వేసుకోవచ్చు, 4 అయినా వేసుకోవచ్చు, 3 అయినా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎలా కడుతున్నాడు.
అన్ని పట్టం అనుకుంటున్నా దాంట్లో పడితే ఒక
పట్టిపోతాయి.
ఎన్ని పట్టాయా?
ఆరు బట్టి.
6 పట్టాయి అంటే ఫ్రెండ్స్ ఒక దాంట్లో. అంటే ఈ పక్క 6, ఆ పక్క 6 వేసుకోవాలి ఇంక మనం. అంతకు మించి పట్టడం లేదు, చిన్నవారు కదా ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా మళ్ళిస్తున్నాడో ఆ మాదిరి కొసలు మళ్ళించుకొని కట్టేసుకోవాలి. అలాగనమాట. చూస్తూ ఉన్నారు కదా, ఇలా చేసి కూడా దీన్ని తయారు చేసి కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. ఇట్లనే ఒక్కోటి వచ్చి 100 రూపాయలు లెక్కన అమ్ముతారు. అమ్ముతలనా 100 రూపాయలు ఫ్రెండ్స్ ఇట్లా నమ్మితే తయారు చేసి చాలామంది అయితే తీసుకుని వెళ్ళిపోతారు ఇట్లనే. రొయ్యలు గుంటల మీద నీళ్ళ కాకులు అవన్నీ వాళ్తూ ఉంటాయి, రొయ్యలు తినేస్తాయని కాకిలు తరిమే దానికైతే వాడతారు ఇట్లనే. చూడండి, మేమైతే ఇట్లా కాటాబాల్ అంటాం ఫ్రెండ్స్, మీరు ఏమంటారో కామెంట్ చేయండి దాన్ని. అలా కట్ చేసుకొని అలా కట్టేసుకోవాలి. ఇది చూసినా అయిపోయిందా, రెడీ అయిపోయిందా? చూడండి ఫ్రెండ్స్ ఎలా కడుతున్నాడు. అలా కట్టుకోవాలి. ఒక సైడ్ చూడండి,
ఆదిరి కట్టుకోవాలి. కట్టుకుంటే కాకులు కేకులు తోలుకున్నాడు.
అదే కదా గుంటల మీద మనకి ఎక్కువ రొయ్యి పిల్ల తినేది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అది. అలా కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టుకోవాలి. ఇంకో సైడ్ వచ్చి ఇంకొక ఆరు వేసుకుని కట్టుకుందాము. రబ్బర్లు అయితే కొస్తా ఉన్నాడు ఫ్రెండ్స్. చూశారు కదా, రెండు పక్కల అయితే కట్టేశాడు. ఇప్పుడైతే పంగాలు కడతా ఉన్నాడు చూడండి. పంగాలకి అయితే కట్టుకుంటా ఉన్నాడు. ఆ పంగాలు కట్టాలన్నా కూడా రెండు సమానంగా ఉండాలి, ఏనా? లేకపోతే రాయ పక్క వెళ్తుంటుంది అనమాట. అది ఒకే సైడ్ వెళ్తుంది రాయ.
ఒకే సైడ్ వెళ్తున్నా.
చూడండి ఎలా కడుతున్నాడు. బాగా ఎండ ఈరోజు భయంకరంగా వస్తున్నాయా, చిన్న ఎండ కాదు.
చిన్నగా అంట.
చూడండి ఫ్రెండ్స్ మా ఊరు ఎలా ఉందో. అలా కట్టుకోవాలి. వీడు ఎలా కడుతున్నాడో చూస్తూ ఉన్నారు కదా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది వీడియో అయితే. చూస్తా ఉన్నారు కదా ఎలా కడుతున్నాడో. మేమైతే అయితే రొయ్యల గుంటల మీదనే పిల్లలు వదులుతారు లబ్బర్లు, ఆ లబ్బర్లేనివి. మేమైతే ఇట్లా కొన్నాము. మామూలుగా లబ్బర్లు పిల్లలు వదిలేటప్పుడే వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. అట్లతోనే తయారు చేస్తున్నాడు.
అయిపోయింది. ఒక సైడ్ కట్టాడు, ఇంకో సైడు అదే మాదిరిగా ఆది పెట్టుకోవాలి. ఆది పెట్టుకొని సమానంగా కట్టుకోవాలి. అలా ఆది పెట్టుకోవాలి. అలా పట్టుకుంటేనే మనకి బాగుంటుంది. అట్లా కొలత పెట్టుకోవాలన్నమాట. కొలత పెట్టుకొని అప్పుడు ఆ సైడ్ కూడా కట్టుకోవాలి. అప్పుడైతే రాయి సమానంగా పోద్ది, లేకపోతే అన్లెవెల్గా వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. అది అలాగా మీకు కూడా తెలుసు ఉంటుంది, కానీ మేమైతే చూపిస్తున్నాము. టౌన్లలో కూడా చాలామంది అమ్ముతూ ఉంటారు అట్లనే. 100 రూపాయలు ఫ్రెండ్స్ ఒక్కొక్కటి అయితే ఇది మనం కానీ కట్టి అమ్ముకుంటే కట్టుకోవాలి. వస్తాను కదా ఎలాగున్నాయా చూడండి మా సైడు పొలాలు ఎలా ఉన్నాయో. మనకైతే కాటా బాల్ అయితే రెడీ అయిపోయింది. కాటా బాల్ తయారు చేసే విధానం అయిపోయింది ఫ్రెండ్స్. కాటా బాల్ చూస్తున్నారు కదా, అలా కట్టేసుకోవాలి. గట్టిగా ఉంటాయి అమ్మ లబ్బర్లు, ఇయ్య తెగవా
గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంటాయి, బాగుంటాయి. ఈ ఇట్లతో బాల్ కూడా తయారు చేస్తారు ఈ లబ్బర్లతో ఫ్రెండ్స్. ఇట్లతో బాల్ కూడా తయారు చేస్తారు, రబ్బర్ బాలు. మన కాటన్ బాల్ అయితే రెడీ తయారైపోయింది. జాగ్రత్తగా బెడస్తాయి, తగలుతాయి, చిన్నగా తగలు పట్ట అంటాయి. ఎవరు కలుపుకుపోయిన వాళ్ళ వదిలో లాగొదిలో రాయా చూద్దాం. మళ్ళీ ఎందుకు అవి కోయపోలేదులేనా? చూడండి ఫ్రెండ్, కొసలు అయితే కోసేసుకుంటున్నాడు. కొసలు కోసేసుకుంటున్నాడు నీట్గా ఉండాలని. ఒకసారి సాగదీయ చూడండి ఫ్రెండ్స్, అది అలా సాగదీయాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదే అన్నమాట తయారు కాటాబాల్ తయారు అనేది. ఇదేనా రాయా? ఇదే రాయి మీకు తెలుసు కదా, అలా పెట్టడు. కొట్టే ఏదైనా గుష్టి కొట్టినా అలా కొయ్యం కొట్టు. చూడండి ఫ్రెండ్స్, దాని అయితే కొడుతుండో చూడండి ఎంత గుష్టిగా పోతుందో.
బాగుంటాయి.
ఆ మాదిరి బావాలి ఫ్రెండ్స్, అదే ఇలాగే తయారనేది.
ఇద్దరు కానీ చూస్తున్నారు కదా, చూడు ఎలా ఎలా బద్దా చూడండి, ఎంత గుష్టిగా తగిలింది చూడండి ఫ్రెండ్స్. ఆ కర్రకు తగిలింది గుష్టిగా, అలా కొడతాడు. ఇంతే ఫ్రెండ్స్, కట్ బాల్ తయారనే విధానం ఇదేను. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే పక్షులు గిక్షులు ఏం కొట్టం ఫ్రెండ్స్, మీకైతే తయారు చేసేదే చూపిస్తున్నాను. మరో వీడియోతో ఉంటా, బాయ్.